ఆ, ఏం మామ్ చెప్పండి.
మామ చెప్పండి.
ఉమ్.
చూడ ఈరేసి మళ్ళీ ఈరేసి ఈరేసి బలరాముడు ఈరేసి
ఆ, నాగర్ మల్లి ఏమని ఏమని ఆ, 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 కాదు మామ, ఆ, నాగర్ మల్లి గడారి గంగ.
నాగర మల్ల గర్ర గంగవ్వ నాగర మల్లవ్వ ఈరేసి పులి ఓపా సినిమా తెత్తు హాయ్ సద్దే ఎటుకు పోయింటివి?
ఉమ్, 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 సబ్బే. ఆ, మామ ఎక్కడ పోయింటివి ఈరోజు? మామ ఎక్కడ పోయింటివి?
ఎక్కడికి పోయింటివి?
మామ నువ్వు ఏడ పోయింటివి?
ఏ కొట్ల కోస పోయింటి,
ఉమ్, కొట్లకే.
కొట్లకి పోయింట.
ఓకే మామగారు, మీ పేరేమి?
నాది ఈరేసి.
ఉమ్, కాదు, నా పేరు ఈరేష్, నీ పేరు?
నీ పేరు ఈరేసే, ఆత్మ పేరు మళ్ళీ బలరాముడు,
ఉమ్, ఉమ్, నీ పేరు బలరాముడు.
వాడు చంద్రముఖి.
చంద్రముఖి.
నాన్న లెక్క లెక్క ఇటు నేత ఈత
లకలకలక. ఆ, లకలకలక. ఉమ్, అద్ది.
బలరాముడు చంద్రముఖి.
ఉమ్, ఉమ్, కొడితే కొట్టాలి,
కొడితే కొట్టాలని నాకు రబ్బర్ కొట్టాడు.
రబ్బర్ కొట్టాల.
ఊకై చూడ మామ, మా మామ ఆ పొట్ట తెంపుకుంటున్నాడు.
ఓకే మామ, సూపర్ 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 మాము.
ఏమనుకుంటే
నువ్వు ఏమి యా స్టార్ నీది?
ఏ యాక్టర్ కదా, పుల్ల టారు
స్టార్ స్టార్ ఏమి స్టార్ నీది? ఉమ్, మెగాస్టారా లేదా బా యుగ స్టారా?
కాదా? ఊడ ఊడొచ్చిననే టారు
ఉమ్, రజనీకాంత్ కదా నువ్వు?
రిజన్ కాదు.
ఉమ్,
చిన్నమన్న ఎట్లా వస్తుంది అట్లా,
ఉమ్. ఇంకేమమ్మా ఏమేమి?
నువ్వు ఎట్లా అట్లా.
అది ఉమ్.
పులి ఆంధ్ర పులి
ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రకి కింగ్ కింగ్ నువ్వు.
ఎట్లా నొంగు చూడు, కొడితే అట్లా కొట్టలా.
ఉమ్, గడారి మళ్ళీ ఏమంట మామ? గడారి గడారి గంగవ్వ.
ఏయ్ నువ్వు చూడు చూడు
ఉమ్, చెప్పు గ- గడారి గంగవ్వ మామ, గాడారి గంగవ్వ.
కరెక్ట్ కొడితే ఏయ్ అట్లా చూడద్దు, కొడితే సీట్ కొట్టరు.
ఉమ్, అవు.
నాకు రబ్బ రెండు రబ్బర్లు కొడుతుంది
ఆ, రబ్బర్ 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 కొట్ట. ఉమ్, రబ్బర్ కొట్ట మామ.
చూడా మీ మామ
అయ్ బైక్ ఫార్టీ సెవెన్ కాదు మామ, ఒక డైలాగ్ సొప్పు చూడు.
సెవెన్ ఈరోజు ఈరోజు
ఆ, నువ్వు అనాల, కంటి చూపుతో చంపేస్తాను.
కొంటే కొడతాను, లేకుంటే రబ్బర్ కొడతాను.
ఉమ్. హే, కంటి చూపుతో చంపేస్తా.
ఎట్లా సుమా ఈరేసి ఎట్లా బుద్ధివంతుడు.
రేవా దేర్దా అదే తీస్తాడా
ఉమ్. ఓకే ఓకే.
పొట్ట తెస్తాడు పులి ఆంధ్ర పులినట్ల.
పులి పులి రజనీ రజనీకాంత్.
ఓన పోవు
ఆ, ఇంకా ఏం మామ?
ఈడి తీస్తాడా
ఆ, గడారి గడారి
ఓనడి గడర గంజ నగర మల్లవ్వ
గడార్లు గంగి
నాగర్ మల్లవ్వ.
తిరుపతి మక్క తోడుకుంటే పరిస్థితి తుప్ప కొడితే సీట్స్ కొట్టలేక రబ్బర్ కొట్టరు.
అబ్బా, రబ్బర్ కొట్టు కొట్టు రబ్బర్ కొట్టు.
అది
నిన్ను అట్లే ಮತ್ತೆ చేసిస్తాను.
అదే
కాదా మామ ఇట్లా అంటే ఇట్లా భుజం ఇట్లా అంటుంటుగా.
ఏదో గడార
అది అన్న కొత్తది కాదా, మొదలే కొట్టాల
రిద్దిత్తాను ఏరా మీ తాత రిద్దిత్తా
యారా.
తకదోం.
ఏ తగ్గదమ్ము కాదా, ఏ ఆవిడ పూట దుడ్డు.
అయ్ కాదు రిద్దిత్తా అంటుంటు కదా ఎట్టు మామ. వాడు యారో నీ మన కొడక
ఏ పుర్రాజుడు,
పులిరాజా పులిరాజా అక్క వచ్చే వారు ఉంటారండి.
ఏ అక్కొచ్చుడు
వారిదేం మన మనమిద్దరు బాగుండాలి.
ఇదగాయ్
అక్క అత్తగారిది ఏడ ఉంటారు అత్తగారిది ఏమే.
వానడే వానడే
ఏదో ఏదో గడార గంగే నాగరమల్ల
నానా అమ్మ.
ఓకే ఓకే మామ్, thank you మామ్.
ఏ ఈరోజే నా మక్కడితో
వెళ్ళరా మాము, వెళ్ళరా మాము, బాయ్ బాయ్.
చూడ ఎట్టది పులి, ఆంధ్ర పులి ఉన్నట్లు రాజకుమార్ కాదా పులి, ఆంధ్ర పులి ఉన్నట్లే తలకు గుడ్లు తలకు గుడ్లు నేను ఏమనుకుంది కేసరి కాదా ఆంధ్ర పులి.
ఏ రాజ్ రాజకుమారి పులి పులి చెన్న కేశవరెడ్డి కదా.
నువ్వు అట్లా నొక్కుతూ అట్లా నొక్కుతున్నావు పక్కన.
ఆంధ్ర అను అమ్మమ్మమ్మమ్మ. అదే అదేమమ్మా ఏమమ్మా ఏమో వర్షం వస్తుంది కదా,
ఏయ్ నువ్వా అక్క చెప్పు
వర్షం వర్షం వస్తుంది. ఏ మా అత్తగారు దున్ని మంది మంది అత్త అత్తగారు దున్ని మా అత్తగారికి ఏమి ఉన్ని ఉన్ని మన మనం ఉండాలి, అల్లు అల్లుడు మామగారు ఉండాలి.
కావని ఇటు చెప్పు. ఏ ఈరమ్మా, ఏ ఈరమ్మా ఇటు చెప్పు. ఏ వానపా,
వారిది ఏమి
ఏ వానపావు,
వాన వస్తుంది. వాన వచ్చిందంటే
వానొస్తుంది, వాన వచ్చేది, వర్షం వస్తుంది.
వర్షం వస్తుంది. ఇంకేం మామ
ఇంకొక పాట బేరద,
ఇంకోటి అది
వర్షం వస్తుంది వర్షము.
వర్షం వస్తుంది వర్షము. ఇంకా ఏడుదో ఇది ఇది యాదో అంటుంటారు కదా మామ, అది ఇది యాదో పాట అది కాదో గుర్తానా ఓ యాదో మా అన్న మీరు పాడుతుంటారు కదా ఎనుగుటికి
అదా వెనక్కి పాట తిడుతుండే వర్షమ్మ వర్షమ్మ ఎటకి పోతే
కాదు మామ. కాదు ఆవిడి ఆవిడ ఎట్లా మామ ఏడుతో వచ్చినాడు, ఏటు తోటనా నా ఏటు ఉన్నాడు, ఏడు ఏడు కెంకులు చూసి ఎట్లా అంటుంటివి కాదా?
చూడా
కెంకులు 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 ఉన్నాడు
సాంబార పెరుగు
ఇద్దరు అట్లా దీవించాడు.
కాదు మామ, సరి కెంకులు ఉన్నాడు ఎట్లా అంటుంటే నువ్వు
వచ్చింది.
దా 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 అంటుంటివా? లోటునాకు దా అంటుంటివా?
కాదు
ఉన్నే కాదు లోటునాకు దా అని అంటుంటివా?
వద్దే ఏ ఊరికే బీగడ అయిపోయి బీగుడ ఇద్దరు కలిసి మేము ఊరుకుండు.
సొప్పే సొప్పు సొప్పు మామ కలిసివే.
ఎట్లు చూడు పొట్టరని ఎట్లా కలిసి ఏక గడరి గంగవ నాగర మల్లవ ఏక
గడారి గంగవ్వ మల్లవ్వ
ఇంకా
ఇంకా ఏమే మామ సప్పు
ఇంకేం లేదా
నాగరమ్మ తిరుపతి తిమ్మప్ప ఇంకేమేమో
ఓన పోవు కాదా అది వద్దు.
తిరుపతి
ఎడ ఎడ బక్కబర్లు మొక్కటం
అంత కాదు అన్నాక సీదానాలు అంతదే.
అమ్మమ్మమ్మ రజనీ రజనీ మామ బాయ్ బాయ్.
ఏ బీగుడు
అత్తగారు పిలుస్తారు పై మరి ఒత్తు పైత్వా. Okay thank you thank you.
పొట్టరని ఎట్లా ఎప్పుడున్నాడు
ఊడు విషం అద్ది అద్ది షబ్బేష్. యాక్షన్ యాక్షన్ కింగ్ అబ్బో యాక్షన్ అది అదే ఒక స్టైల్ ఇది.
ఆ తాత తాత ఆ తాత అట్లా నేర్పుకా.
Okay tata bye tata bye మామ టాటా.
అది చూడు అత్త ముసలాత్న
మామ్ బాగున్నావా?
బాగున్నాప్ప. అరే
చెప్పండి మామగారు.
రాదరు
కాదు ఏదో అంటుంటు కదా మామ అది డైలాగు. గడ గడ రబ్బర్ కొట్ట రబ్బర్ కొట్టాల
కొడితే సీకి కొట్టాలి, నాకు రబ్బర్ కొట్లుతుంది అది.
కాదు మామ, ఇద్దరు ఉండాల. ఏడెడుతూ
ఏయ్ వద్దగే
కాదు మామ ఏడెడుతూ.
అది కాదే, ఏ తిరుపతి ముప్ప అది కాదా. ఫోటో పొలాలు తిప్పద్దు అయిపోద్ది.
అయ్యి ఏమో యా ఫోటో తిత్తు నువ్వంత ఏంటి ఫోటో కాదు అది, బాటో బాటో బాట బాటం నీది.
చూడకై బాట కాదా. ఇంకోటి ఆడిబిడ్డలు మళ్ళీ అట్లా పొలాలు తిప్పద్దు.
తిప్పకూడదు.
తిప్పినాక పుక్కును రెక్కడకు
తిప్పు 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 దేవత గుడిలో ఆరతి తిప్పు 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 తిప్పు.
దేవత యువత గడర గంగి నాగర మళ్ళీ
ఏ కుక్క ఇడదా, ఏ దాయనా ఇడదాయనా మాట్లాడతాడు.
ఏ ఎవరికి అట్లా ఫోటో తిప్పపో
ఏ అతను తను మాట్లాడు చూస్తాము దాయనా కానీ నేను అడుగు కోసం అతని అతని సొప్పు శాస్త్రం సొప్పు అతని శాస్త్రం సొప్పు మమ్మ మమ్మ దా మగాత్ యారు మగాత్నే మగాత్నట్టు చూడు నువ్వు.
పెడతపో. ఏం మగాత్నే వద్దే మగాత్ని.
ఓడిసరే ఓడిసరే మామ.